ఎన్నికల సమయంలో కానీ దాదాపు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి ఈరోజు దాదాపు నూట తొమ్మిది హామీలే అందులోని పాక్షికంగా కానీ పూర్తిగా కానీ అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పదిహేను శాతం. చంద్రబాబు నాయుడు గారు అప్పటికే అమలు చేస్తున్న నూట ఇరవై సంక్షేమ పథకాలు ఎత్తివేసి ఈరోజు నేను సంక్షేమ ప్రభుత్వాన్ని ప్రజలకి అభివృద్ధి ఇస్తున్నానని రోజు అబద్ధాలే. కనీసం కళ్ళకి కనిపిస్తున్నాయి ఈరోజు ఆయన చేసినవి ఏమన్నా ఉన్నాయి అంటే ఈ రాష్ట్రానికి అవన్నీ వదిలి కోట్ల కొలది ప్రజాధనాన్ని వృధా చేస్తూ కనీసం ప్రజల మధ్యలోకి రాకుండా పరదాలు కట్టుకొని పరదాల సీఎంగా ఇరవై నిమిషాల ప్రయాణాన్ని కూడా ఈరోజు హెలికాప్టర్లో కవర్ చేస్తూ కనీసం ప్రజలకి మొహం చూపించకుండా స్టేజ్ ఎక్కి నోటికొచ్చినట్టు స్క్రిప్ట్ చదువుతున్న జగన్మోహన్ రెడ్డి గారి మోసాల్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకొస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఇక్కడున్న పరిశ్రమల్ని పొరుగు రాష్ట్రాలకి పంపించి వేస్తూ రాజధాని లేకుండా రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నాశనం చేస్తూ నాలుగున్నర సంవత్సరాలుగా మూడు ప్రాంతాల ప్రజల్ని మూడు రాజధానులు అని చెప్పి అబద్ధాలు చెప్తూ విశాఖపట్నం రాజధాని అని ఋషికొండతో సహా విశాఖపట్నంలో స్థలాలన్నీ కబ్జా చేసి బోడిగుండు చేసిన జగన్ రెడ్డి గారు నిజంగా ఈరోజు మనస్సాక్షి ఉంటే మీరు కానీ అబద్ధాల్ని అలవోకగా చెప్తున్న మీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేము అడిగే ప్రశ్నలకి సమాధానాలు డైరెక్ట్గా చెప్పగలిగే ధైర్యం ఉందా? ఈరోజు రోడ్డు మీదకి ఎక్కుతున్న అంగన్వాడీలు కానీ మీ సొంత సైన్యమైన వాలంటీర్లు కానీ ఒక పక్క డాక్టర్లు కానీ ఈ నిన్న ఈరోజు మొదలుపెట్టిన మునిస్ మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంతమంది రోడ్డు ఎక్కుతున్నారంటే అర్థం నిజంగా మీ పరిపాలన జనరంజకంగా సాగుతుందా లేదా అన్నది మీరు ఒకరోజు ప్రశ్నించుకోవాలి. నాలుగున్నర సంవత్సరాలుగా అబద్ధాలతో రాజ్యం వెళ్తున్నారు. నెంబర్ వన్ పథకం మూడు వేల పెన్షన్ ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంత మోసం చేశారో ఆ ఒక్క పథకం ద్వారా కూడా వివరించగలం. ఆయన ఎన్నికల్లోని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని వెయ్యి చేసింది చంద్రబాబు నాయుడు గారే, వెయ్యని చెప్పకుండా అడగకుండా రెండు వేల రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. కానీ మూడు వేల పెన్షన్ ఇస్తానని చెప్పి అబద్ధపు మాటలతో అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతానని చెప్పాడు. నిజంగా అండి ఈయన అమలు చేస్తున్నారా? ఒక్కసారి ప్రజలు లెక్క కట్టుకోండి. మొదటి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచి సంవత్సరానికి ఒక్కొక్క పెన్షన్దారుడికి తొమ్మిది వేల రూపాయలు రెండు సంవత్సరాలు మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి. మూడో సంవత్సరం ఐదు వందలకి పెంచి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మోసం చేసిన జగన్ రెడ్డి. నాలుగో సంవత్సరం ఏడు వందల యాభైకి పెంచి సంవత్సరానికి మూడు వేలు. అంటే ఈ నాలుగున్నర సంవత్సరాలలో దాదాపు పాతిక వేలు ఒక్కొక్క పెన్షన్దారుడికి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి హామీలు పూర్తిగా అమలు చేశామని చెప్పే ధైర్యం ఉంది. ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. చెప్పండి, ఈరోజు పెన్షన్దారులకి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్కొక్కరికి పాతిక వేల రూపాయలు కట్ చేసిన జగన్మోహన్ రెడ్డి తనిచ్చిన హామీలో. అలాగే సిపిఎస్ రద్దు అన్నారు. ఎక్కడండి? రోడ్డు మీదకి ఎక్కిన టీచర్లని, ఇతర ఉద్యోగస్తుల్ని ఒక దొంగల్ని పట్టుకున్నట్టు పోలీసుల చేత పట్టించి ఈరోజు నువ్వు ఇబ్బంది పెట్టావు. అది నువ్వు చేసిన అమలుకి ఇదేనా? ఈరోజు పోలవరం వదిలేసాం, ఇంకా అమరావతి వదిలేసాం. రాష్ట్రంలో రోడ్ల సంగతి ఎలా ఉందో, నెల మొదటిన ఉద్యోగాలకి జీతాలు రాక పది పదిహేను తారీఖులైనా మాకు జీతాలు రావట్లేదు అందో, ఇదంతా సుపరిపాలన కిందేనా అని అడుగుతున్నాను. పదిహేను శాతం అమలు చేసి ఈరోజు మీ సొంతంగా మీకు అమ్ముడుపోయిన పత్రికలకి, అమ్ముడుపోయిన ఛానల్స్కి మీరు ఇస్తున్న అడ్వర్టైజ్మెంట్లతో ఈరోజు చాలా సంక్షేమ పథకాలు ముందుకెళ్తాయి. నిరుద్యోగ భృతి తీసేశావు, చంద్రన్న బీమా తీసేశావు. కనీసం చంద్రన్న బీమాకి మీ తండ్రి గారి పేరు పెట్టానని నువ్వు బీమా అమలు చేస్తుంటే ఈరోజు ఎన్నో నిరుపేద కుటుంబాలకు ఆదరణ ఉండేది. పేదవాడికి ఐదు రూపాయలతో అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు తీసేశావు. మధ్య తరగతి, కింది తరగతి తల్లిదండ్రులకి కూతురు పెళ్లికి వచ్చే పెళ్లి కానుక తీసేశావు. ఇన్ని సంక్షేమ పథకాలు తొలగించి నువ్వు చెప్పినవి చేయకుండా ఈరోజు నూటికి నూరు శాతం అని సిగ్గు లేకుండా ఇదే పలాసాకు వచ్చింది. మీరు మాట్లాడుతున్నప్పుడు నవ్వొచ్చింది జగన్ రెడ్డి గారు. కిడ్నీ రీసెర్చ్ గురించి ఒక్క మాట చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. తిత్లీ వచ్చినప్పుడు, తిత్లీ ఇబ్బంది వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ మెడికల్ అసోసియేషన్ తోని కోఆర్డినేట్ అయ్యి ఇక్కడ నిజంగా పలాస మరియు ఉద్దానం ప్రాంతాల్లో మహమ్మారిలాగా సంవత్సరాల తరబడి కారణం తెలియకుండా ప్రాణాలు తీసేస్తున్న కిడ్నీ వ్యాధికి ప్రైవేట్ రీసెర్చ్ సెంటర్కి నవంబర్ ఐదో తారీఖున శంకుస్థాపన చేసిన విషయం చరిత్రలో ఉంది, ఆధారాలు అందరికీ తెలుసు. ఈరోజు మీరు కట్టిన స్థలం కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో మేము తీసుకొచ్చిందే. కానీ రెండు సంవత్సరాలు అని చెప్పి నాలుగున్నర సంవత్సరాలకి ఈరోజు హాస్పిటల్ పూర్తి చేసి, ఈరోజు నేను అడుగుతున్నాను అప్పలరాజు గారికి, ఆయన మాటలు విని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అది ఉద్దానం కిడ్నీ ఆసుపత్ర లేకపోతే కిడ్నీ రీసెర్చ్ సెంటరా, రెండింటికి తేడా ఏమన్నా చెప్పగలరా మీరు? శివాజీ గారు తెలుగుదేశం హయాంలో తీసుకొచ్చి హాస్పిటల్లో పెట్టిన కిడ్నీ డయాలసిస్ పరికరాలు తీసుకెళ్లి అక్కడ పెట్టుకున్న మీరు ఈరోజు మాట్లాడుతున్నారా? కిడ్నీ రీసెర్చ్ అంటే అర్థం ఏంటండి? ఎంతమంది నెఫ్రాలజిస్ట్ని తీసుకురావాలి, ఎన్ని పరికరాలు కావాలి, ఎంతమంది అక్కడ స్టాఫ్ ఉండాలి? ఏదో ఒక ఎనభై కోట్లతో బిల్డింగ్ కట్టానని చెప్పి మాట్లాడుతూ ఎలక్షన్కి ఐదు సంవత్సరాలు పలాస నియోజకవర్గానికి ఏం చేశానంటే ఒక హాస్పిటల్ కట్టించానని చెప్తున్న మంత్రి గారు, ఆయన మాటలు విని ఇక్కడికి వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి.
డైరీలో నూటికి పదిహేను శాతం మించి మీరు అమలు చేయలేదు. ఏ మొహం పెట్టుకొని మీరు వస్తున్నారు? ఈరోజు మహిళగా ఒక్క మాట అడుగుతున్నాను, మద్యపాన నిషేధం అమలు చేసి అక్క చెల్లెమ్మలకి మళ్ళీ నేను ఓట్లు అడుగుతానని సిగ్గు లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని మద్యం తాగే వారికి తాకట్టు పెట్టిన మీరు మళ్ళీ ప్రజల ముందుకి, ముఖ్యంగా మహిళల ముందుకు వచ్చి ఓటు అడిగే హక్కు కోల్పోయారని చెప్తూ, ఈరోజు ఒక్క జగన్ రెడ్డి గారు కాదు, స్థానిక నాయకులు కానీ, రాష్ట్రంలో ఉన్న ఆయన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ నైతిక హక్కు కోల్పోయారు ఎన్నికల్లో హామీలు అమలు చేశామని చెప్పడానికి. అయినా ఇంకా అబద్ధాలతోనే కాలం వెలబుచ్చుతున్నారండి. Thank you.